హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. ఈరోజు మనం చారు పెట్టుకున్నామండి, కమ్మని చారు అనమాట. రసం అనొచ్చు, చారు అనొచ్చు. ఏమండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి చారు అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకి, పెద్దోళ్ళకి, చిన్నపిల్లలకి అయితే మరీ అరుగుదలకి చాలా బాగుంటుందండి. మనం కొంచెం పొద్దు పిల్లలకి అన్నం తినిపిస్తాం కదా, అలాంటప్పుడు ఇలాంటి రసం పెట్టుకుని వాళ్ళకి కాసి పెడతా ఉంటే, అన్నం తినిపిస్తూ ఉంటే పిసికి చాలా బాగుంటుందండి. గుజ్జుగా పిసికేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు పిల్లలు, అంత బాగుంటుందండి ఈ చారు అయితే. మీకు పెద్దోళ్ళకి పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఉదయాన్నే అరుగుదల లేకపోతే అశ్రద్ధగా అంటాం కదా, అరగలేదు, యాసిడిటీగా ఉంది అని చెప్పి పుల్ల తేపుల కింద వస్తున్నాయి అని అంటాం కదా, అలా రాకుండా మంచిగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుందండి. మీకు అందరికి కూడా నచ్చుతుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో నేను మీకు వీడియోలోని ఫుల్ వీడియోలోని చేసి చూపించానండి, చూడండి. అంతా కూడా చాలా క్లా క్లారిటీగా మీకు చెప్పి వివరంగా చూపించాను అనమాట. అంత బాగుంటుంది అనమాట. అరుగుదలకు కూడా చాలా మంచిది, పిల్లలకి పెద్దోళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఈ రసం అయితే మాత్రం మీరు కాసి మీరు టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేద్దరు. కానీ వెళ్ళిపోదామా వీడియోలోకి? మరి పిల్లలు పెద్దోళ్ళు కూడా ఇష్టపడే ఈ రసం ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఏమండి, వాము వెల్లుల్లిపాయ రసం అనమాట. వచ్చేసండి, వెళ్ళిపోదాం వీడియోలోకి. వీడియో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ఒక చెంచా వాము, దాంట్లో కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయ. ఈ రసానికి ఇలాగే దంచుకోవాలి, బాగుంటుంది. ఒక మూడు ఎండుమిర్చి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు.
దాంట్లోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ఇంగువ. మీ టేస్ట్ కోసం కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇష్టాన్ని బట్టి. కొద్దిగా కారం వేసానన్న పేరుకి అనమాట, ఎంత కాదు కొద్దిగా. ఇది ఇందులో ఇంకా పచ్చిమిర్చి గట్రా ఏమి వేసుకోమండి, సరిపోతుంది ఇలాగా. ఈ చెంబుతో రెండు చెంబులు వాటర్ వేసుకోవాలి. ఇలా రెండు చెంబులు వాటర్. మీరు ఎంతమంది ఉంటారో మనుషులు బట్టి వేసుకోవచ్చండి. అలాగే చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ చింత సైజు అనమాట, చింతపండు వేసుకోవాలన్నమాట. అంతే. మూత పెట్టేసుకుని మరుగుతుంది. దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇంకా తాలింపు అవసరం లేదు. కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట ఈ చారు. సరేనా? మూత పెట్టేసుకుని మరుగు మరిగించుకుందాం. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. ఉప్పు కారం చూసుకుందామండి. పచ్చిమిరకాయ వేసుకోలేదు కదా, లైట్గా ఎండుమిరకాయని కొంచెం కారం వేసుకుందాం. సూపర్గా ఉందండి బాబు. కొద్దిగా పడుతుంది సాల్ట్. కారం పులుపు అన్నీ బాగున్నాయి, సరిపోయింది. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అయిపోయిందండి. ఎక్కువైతే ఏం మరగబెట్టక్కర్లేదు, రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఈ ఎల్లుల్లిపాయ వాము చారు చాలా బాగుంటుందండి. అరుగుదల కాట్లకి చాలా మంచిది కదా. వాము అయినా అరుగుదల, ఎల్లుల్లిపాయ కూడా మంచిదండి, టేస్టీగా ఉంటుంది. నచ్చిందా మీకు ఈ వాముసారు? వెల్లుల్లిపాయ వాముసారు నచ్చిందండి? నచ్చింది అనుకుంటున్నాను.
నచ్చితే ఇంకెందుకండి లేటు, మీరు కూడా చేసుకొని చూడండి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి చారేసి తింటే అసలు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటామండి, తినాలనిపిస్తుంది. కమ్మగా ఉంది, తినేగలు తినాలనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. అరుగుదల ఉదయాన్నే గ్యాస్ట్రిక్ కింద అరుగుదల లేనట్టుగా పుల్లి తేనుపుల కింద వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది మనం రెండు గ్లాసులు చిన్ని గ్లాసుతో రెండు గ్లాసులు తాగితే చాలండి, చాలా బాగుంటుంది. పరగడుపునే తాగాలి, తాగితే అరుగుదలకి మంచిదన్నమాట. చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను నేను. నచ్చిందా మీకు? ఇంకెందుకంటే లేట్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాము.